My name is Dushyant. His name is Sanju. His name is Amma. His name is Nana.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను గిద్దలూరుకు వచ్చానని చెప్పాను కదా, మా ఊరికి బయలుదేరాని చెప్పాను. ప్రీవియస్ వీడియోలో నేను గిద్దలూరు వరకు చెప్పానండి. ఇంత హైదరాబాద్ నుంచి గిద్దలూరు వరకు చేసిన ప్రయాణం ఒక ఎత్తు అయితే, గిద్దలూరు నుంచి మా ఊరికి చేసిన ప్రయాణం ఇంకో ఎత్తు అండి. అందులో షేర్ ఆటో మాట్లాడుకున్నాం, 3 గంటల ఆటో. అబ్బా చుక్కలు చూపించిందండి బాబు, వామ్మో. అంత గదుములు అసలు మామూలుగా లేదు. ఇంటికి వచ్చేసరికి ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసాయి. పగులంతా అంత ప్రయాణం చేస్తే ఎక్కడ అంత అలుపు రాలేదు, కానీ 30 కిలోమీటర్స్ వచ్చేసరికి అబ్బా భలే అనిపించిందండి. ఎలాగోలా వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఈ ఇంట్లో, అందులో 15 రోజుల నుంచి మేము ఇంట్లో లేము. ఇంట్లో లేకపోవడంతో కూరగాయలు ఏమీ లేవన్నమాట. అందుకనేసి మా అత్త అన్నము వట్టి కారం పప్పు అది తినేసేసి అప్స్టేర్ పైన వచ్చి మంచాలు వేసుకొని పడుకున్నాము. ఇంకా కళ్ళు మూసుకోవడం స్టార్ట్, ఫుల్ నిద్ర వచ్చేసింది. మార్నింగ్ లేయంగా తెల్లారంగానే ఎంచక్కా మాకు చుట్టుపక్కల అన్ని టెంపుల్స్ ఉంటాయండి. ఆ టెంపుల్ సౌండ్, I mean పాటలు, ఆ పాటలు వింటూ లేచాను. ఎంత ప్రశాంతంగా అనిపించిందో, చూడంగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మా ఊరి పక్కనే ఉండే కొండలండి. ఆ కొండలపై నుంచి సన్ రైజ్ ఎలా వస్తుందో చూడండి, భలే ఉంది కదా. అక్కడే ఎవరో పొగ పెట్టినట్టున్నారు, ఆ పొగ కూడా వస్తుంటే భలే ఉంది అనిపించింది. మార్నింగ్ మాత్రమే ఇంత ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. తర్వాత ఒక 8, 9 ఆ టైంలో అండి ఫుల్ ఎండ, చిగాని చెమట వచ్చేసింది. తర్వాత కింద మా గార్డెన్లోకి వెళ్ళి చూశాను, మల్లె పువ్వు ఉంటే భలే అనిపించిందండి.
మాకెళ్ళి బొండు మల్లె అంటారు, మళ్ళీ మీకెళ్ళి ఏమంటారో కామెంట్ చేయండి.
ఇంకా నేను లేచి వచ్చేసరికి మా అత్తమ్మనేమో బొరుగులు నానబెట్టి కొబ్బరి, కారము, ఉప్పు వేసి కలిపి పెట్టిందండి. దానికి తిరువాత వేసి ఇచ్చింది. దీన్ని మేమైతే ఉగ్గాని అంటారు, మళ్ళీ మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇదైతే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి, చాలా బాగుంటుంది. ఇందులోకి బజ్జీలు కూడా నలుచుకొని తింటే సూపర్ ఉంటుంది.
మీలో ఎంతమంది ఉగ్గానిని టిఫిన్గా చేసుకొని తింటారో నాకు కామెంట్ చేయండి. ఉగ్గాని ఎక్కడ బాగుంటుందో కూడా కామెంట్ చేయండి.
ఆ తర్వాత నేను ఏం షూట్ చేయలేదండి. ఆ తర్వాత నైట్ అయ్యేసరికి, ఇది ఎలక్షన్ డే ముందు రోజు అండి. చూడండి, ఇలాంటివి నిజంగా చాలా అరుదుగా కనిపిస్తాయి కదా, టౌన్లో అయితే అస్సలు ఉండవు. చూడండి ఎంత చక్కగా బయట కూర్చొని మంచం వేసుకొని అందరు కూర్చొని మాట్లాడుకుంటుంటే ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి మా అత్తల ఇంట్లో వామాకు ఎలా వచ్చిందో చూడండి, భలే క్యూట్ అనిపించింది కదా. ఆ తర్వాత నైట్ ఇంకా పడుకోవడం, నిద్ర లేయడం, ఇదే పని పోయింది నా పని అయితే.
తర్వాత మార్నింగ్ లేయంగానే చింత చిగురు కోస్తుంటే మేము వెళ్ళి ఇంత చింత చిగురు కోసుకున్నాము. ఈ సంవత్సరం అస్సలు తినలేదు, ఒకసారన్నా కానీ కోసుకొని తిందాం అనేసి. ఇక్కడ ఓ చెట్టు ఉంది, ఇప్పుడు కోసే వాళ్ళది ఓ చెట్టు ఉంది. కాకపోతే ఆ చింత చిగురు అంత టేస్ట్ ఉండదు. మేము ఇందాక వేలు పెట్టి చూపించాను కదా, అక్కడ చింత చెట్టు మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది అని అనింది మా అత్త. అలాగే మా తోటలోనే కాసిన గంగవాయిల కూర, ఇది మామిడాక ఏదో అంటారంట, అట్టిక మామిడాకు కూర, ఆకుకూర, I mean చింత చిగురు. చింత చిగురు కొంచెమే వచ్చింటే అంతా కలిపి పప్పు చేసేసుకుంటే సరిపోతుంది. కలిపి చేసుకున్నా కానీ చాలా బాగుంటుందని చెప్పింది మా అత్త. ఇంకా మిగతా పుల్లలు అవి ఇవి ఏరేస్తాం కదండి, అవన్నీ ఏరేసేసేసి కందిబ్యాళ్ళు కడిగి దాంట్లో ఒకటికి రెండు వాటరు, ఒకటికి రెండా లేకుంటే మూడున్న వాటర్ పోసేసి ఒట్టి కారం వేసేసి మిగతా ఆకుకూరలన్నీ పెట్టేయడము, పసుపు వేసేయడము, చింత చిగురు అవన్నీ వేసేసి విజిల్ వేయించుకోవడమే. మీకు బ్యాళ్ళు ఉడికేదాన్ని బట్టి అండి. దాంట్లోకి ఇంత ఉల్లిగడ్డలు వేసుకుంటే టమాటా పండ్లు ఆల్మోస్ట్ కొంచెం తక్కువ వేసుకుంటారు అనుకోండి, చింత చిగురు పులుపు కదా, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. విజిల్ కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఇంచుమించు మేమైతే ఈ దీనికి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉన్నాము. 4-5 విజిల్స్ రాగానే మెత్తగా మగ్గిపోతుంది కదా, ఇంకా ఎక్కువ మెదపాల్సిన పని లేదనమాట. మీకు రెండే చూపించాను. అదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, అంత మంచిగా ఉడికి చుట్టుపక్కల ఉన్న కారం కూడా మా అత్త మొత్తం దాంట్లో వేసేసి సాల్ట్ వేసింది. సాల్ట్ వేసేసి అంటే కల్లుప్పు, మా అత్త వాళ్ళ వాడేది అయితే కల్లుప్పు, నేను మాత్రం సాల్టే వాడేది. నాకు మెజర్మెంట్స్ రావండి, నేను ఆడికి చాలా ట్రై చేశాను కానీ నాకు రాలేదు. తర్వాత ఓ దిక్కున నూనెకు తర్వాత పెడతాను, ఓ దిక్కున మేము పప్పు ఎనుపుకున్నాము. పప్పు ఎనిపేసేసుకొని పప్పు ఎనిపేసేసుకున్నాక సూపర్ టేస్ట్ ఉన్నదండి. దాంట్లోకి కావాల్సిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు పక్కకు పెట్టుకుందండి. వెల్లుల్లి తరిగి తరుక్కుంటుంది అనమాట. మా తోటలోనే పచ్చి కరివేపాకు ఫ్రెష్గా తెచ్చి పక్కకు పెట్టుకుంది. ఇవన్నీ వేసేసుకొని మంచిగా తర్వాత మగ్గంగానే కలిపి దీంట్లో వేసేసి ఇంకా పెద్దగా ఒక జస్ట్ అలా అలా కలిపేసేసి ఇప్పుడు వేసేస్తే సూపర్. ఆ స్మెల్ ఉంటుంది చూడండి, ఆ సౌండ్ ఉంటుంది భలేగా ఉంటుంది. తర్వాత సౌండ్ అందులో బయటికి కూడా స్మెల్ భలే వస్తుంది. చింత చిగురు పప్పు సూపర్ టేస్ట్ ఉందండి, నిజంగా ఎంత బాగుందో.
చాలా బాగుంది. నేనైతే కంపల్సరీ సాల్ట్ పప్పులో ఉప్పు సరిపోయిందా లేదా అని లైట్గా నన్ను టేస్ట్ చూస్తాను. మా అత్త అస్సలు చూడదు, వేసేస్తుంది. కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ మా అత్త అంతకుముందు నెయ్యి అన్నం వేడి అన్నం పెట్టుకొని చింత చిగురు పప్పు పెట్టుకొని పక్కనే అందులో కొబ్బరి కారం కూడా ఉన్నది వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉందండి టేస్ట్ మాత్రం. తర్వాత కాసేపు పడుకుని లేచాక మా ఇంటి పక్కన ఉన్న ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి పేరు గాయత్రి. ఆ అమ్మాయి రెండక్క చిన్న కాయలు ఆడదాము అంటే సరే పద, చాలా ఏండ్లు అయ్యింది. నిజం చెప్పాలంటే ఇంచుమించు చిన్నపిల్లల వయసు ఉన్నప్పుడు ఆడాం, కానీ ఇంకా తర్వాత అసలు ఆ ఆటలే మర్చిపోయాము. ఎందుకో లైఫ్ అలా వెళ్ళిపోతున్నది. సరే అనేసి నువ్వు ఆడవే నేను వీడియో తీసుకుంటానా అనేసి షూట్ చేశాను. ఈ ఆట ఎంతమంది ఆడారో నాకు కామెంట్ చేయండి. ఈ ఆట అందులో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మంచిగా నిజంగా చాలా టైం పాస్ కదా ఆ కాలానివి. తర్వాత మేము వేరే పని ఉండి వేరే ఊరికి వెళ్ళాము. ఆ ఊరి దగ్గర ఇట్లా స్వీట్ షాప్ ఉంటే తీసుకున్నాం. ఇలాంటి స్వీట్ షాపులలో ఎంతమంది కొనుక్కొని తిన్నారో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటివన్నీ హైదరాబాద్లో చాలా తక్కువ ఉండేది, అసలు లేవు. అక్కడికి వెళ్ళాక నాకు బాగా అనిపించి చాలా, అంటే చిన్నప్పుడు చూసేవాళ్ళం కానీ ఎప్పుడైతే ఈ సిటీలలో తిరగడం స్టార్ట్ చేసామో ఇవన్నీ మిస్ అయిపోయాయి ఎంతైనా కదా. నిజంగా చాలా మిస్ అయిపోతున్నాం మేమైతే మాత్రం. మీరు మాత్రం బాగా ఎంజాయ్ చేయండి. ఇంకా తర్వాత మేము మా ఇంటికి వెళ్ళిపోయాము. అప్పుడు బాగా ఆకలేస్తే ఏం చేద్దామా అని మా అత్తని అడిగితే బొరుగులు ఉన్నాయి అనింది. సరే అని బొరుగులలోకి పచ్చడి వేసుకొని తిన్నాను స్నాక్స్ లాగా. ఇలా ఎంతమంది తింటారో నాకు కామెంట్ చేయండి. ఏమీ లేనప్పుడు నిజంగా ఇదే అమృతంలాగా, నాకైతే అమృతంలానే హాయిగా కడుపు నిండింది. తర్వాత మరుసటి రోజు వెళ్ళి ఎలక్షన్లు వేసేసాము, ఓట్లు వేసాము. మీరు ఎంతమంది ఓట్లు వేసారో, ఎవరెవరికి వేసారో నాకు కామెంట్ చేయండి. నేనైతే మోడీకి వేసాను. నేను మోడీ కోసమే పోయాను నిజం చెప్పాలంటే. మోడీ తాత కోసమే అంత దూర ప్రయాణం చేసి పోయి ఓటేసాను. నేనైతే నా బాధ్యత నెరవేర్చుకున్నాను. మళ్ళీ మీరు కూడా అంతేనా? ఎలక్షన్స్ అయిపోయాయిగా, ఇంకా తిరుగు ప్రయాణం పట్టాలిగా. ఇంకా తిరుగు ప్రయాణం పట్టాము. మేమైతే అండి గిద్దలూరు దాకా మా మామయ్య వచ్చి కార్లో వదిలిపెట్టాడు. అక్కడి నుండి గిద్దలూరులో బస్సు ఎక్కాము. బస్సు ఎక్కి ఇంకా నంద్యాలకు వచ్చామండి. కర్నూలుకి డైరెక్ట్ లేవు, అందుకని నంద్యాలకు వచ్చాము. నంద్యాలలో మామూలుగా అయితే 10 మినిట్స్కి ఒకసారి ఉండే బస్సులు నంద్యాల టు కర్నూలు బస్సులు, అలాంటిది ఆ రోజు హాఫ్ అన్ అవర్ అయినా రాలేదు. బస్ స్టాండ్ నిండా జనాలే, ఫుల్ రద్దీ. అసలు అమ్మో ఎత్తెక్కేసామో అనిపించింది. ఇంకా తర్వాత కర్నూలు తీరా కర్నూలుకి వచ్చాక హైదరాబాదు బస్సు చూస్తే అవి అంతే ఉన్నాయండి, ఫుల్గా ఉన్నాయి, వర్షం పడుతుంది. ఏం చేద్దామా అని ఆలోచించి ఈ లోపలే మాకు గుర్తుకొచ్చింది, మా చెల్లెలు వాళ్ళు కూడా వచ్చింటారు కదా ఓట్లు వేయనికి, ఒకసారి అడుగుదామనేసి ఫోన్ చేసి అడిగితే సేమ్ మాకు కూడా అదే పరిస్థితి, అందుకే మేము కార్ వేసుకొని అర్లీ మార్నింగ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అక్క అంటే, అయితే మీతో పాటు మేము వచ్చేస్తామమ్మా హైదరాబాద్. అవి మా చెల్లెలు వాళ్ళు మా ఇంటి దగ్గరే ఉంటారనమాట. అయితే అందరం కలిసి ఒకటేసారి వెళ్దాంలేండి ఎందుకు కానీ అనేసి వాళ్ళు అర్లీ మార్నింగ్ 4 o'clockకి వచ్చారు, ఆఫీస్కి వెళ్ళాలి కదా అనేసి. అర్లీ మార్నింగ్ 4 o'clock మేము బయలుదేరితే, మేము బయలుదేరిన వీడియో ఇది. మార్నింగ్ సన్ రైజ్ అవుతుంటే వీడియో తీశాను. వీళ్ళ ఇతను మా చెల్లెలు భర్త, ఈ అమ్మాయి మా చెల్లెలు. తర్వాత మా పక్షుల్ని పెట్టుకొని మేము ఇంటికి బయలుదేరామండి.
మేము ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ 9 అయింది. అందరు ఆఫీస్కి రెడీ అయ్యి బయలుదేరిపోయారు. మా ప్రయాణం అయితే ఇలా సాగింది. మళ్ళీ మీ ప్రయాణం ఎలా జరిగిందో నాతో కామెంట్లో పంచుకోండి. మా వీడియో కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా.
Now comment, please share, like, subscribe to channel.
Bye bye.